Krishnashtami కోసం అంటే శ్రీకృష్ణునికి నైవేద్యంగా సమర్పించడానికి నేను ప్రసాదాలు చేశానండి. ఆ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. దాని గురించి తిక్కుగా ఉన్నటువంటి పోహ తీసుకున్నానండి. అంటే కొంచెం తిక్కుగా ఉన్నటువంటి అటుకులను తీసుకున్నాను. ఒక 3 కప్పుల వరకు తీసుకున్నానండి. తిక్కుగా ఉంటే ఏంటంటే మనకి రెసిపీస్కి బాగుంటుంది అనమాట. పలచగా ఉంటే వాటర్ వేయంగానే అది ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసుకుని కొంచెం ఇట్లా రబ్ చేసినట్టు చేస్తూ ఉంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుందండి. దాన్ని డ్రైన్ చేసి అదే విధంగా ఒక 3-4 సార్లు వాష్ చేసేసుకుని అలానే 15 నుంచి హాఫ్ అన్ అవర్ పాటు అంటే 30 మినిట్స్ పాటు వదిలేస్తామండి. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదనమాట. దాంట్లో ఉన్న వాటర్ it self దానికి సరిపోతుందండి. చక్కగా మెత్తగా నానిపోతుంది అనమాట. మినిమం 10 మినిట్స్ అయినా వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ it self అది సోక్ చేసుకుని మెత్తబడిపోతుంది అనమాట. ఫస్ట్ నేను పొంగల్ కోసం ఇక్కడ నెయ్యి వేసేసుకుని కిస్మిస్, జీడిపప్పు, బాదము వేపించుకోవడానికి పెట్టుకున్నానండి. చక్కగా ఇది మెత్తబడిపోయింది. దీన్ని నేను 3 రకాల ప్రసాదాలు చేస్తున్నానండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న అటుకులతోటి ఫస్ట్ పాల అటుకులు చేసేస్తున్నాను. మనకి చిన్నప్పుడు అటుకులు ప్రతి ఇంట్లోనూ ఉండే అనమాట. అటుకులు మరాడించుకునేవారు. నేను అటుకులు తీసుకుని దాంట్లో కాగిన పాలు, అదేవిధంగా బెల్లము, కొంచెం నెయ్యి, వేపించుకున్నటువంటి జీడిపప్పు, బాదం, కిస్మిస్ పలుకులు వేసుకుని మిక్స్ చేసేసుకుని పెట్టేసుకుంటున్నానండి పక్కకి. చిన్నప్పుడు మన అందరము ఈ రెసిపీని తినవాళ్ళమేనండి. చక్కగా పాలల్లో అటుకులు, కొంచెం షుగరు, బెల్లము వేసి ఇచ్చేసేవారు. చాలా టేస్టీగా ఉండేది. ఇక్కడ మనం వేసుకున్నటువంటి నట్స్ అన్ని వేగిపోయినాయి. పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, వీటిని పక్కకు తీసేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు అదే బాణంలో 3 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుంటున్నానండి. 2.5 నుంచి 3 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఇది కరగడానికి వీలుగా మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చక్కగా దీన్ని మసలనివ్వాలండి. మనకి పాకం రానవసరం లేదు, జస్ట్ ఆ బెల్లం అంతా వాటర్లో డైల్యూట్ అయ్యి కొంచెం ఆ స్టిక్కీ నేచర్ వస్తే చాలండి. చూసారా, చక్కగా ఈ విధంగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను నానబెట్టుకున్నటువంటి అటుకుల్ని యాడ్ చేసేస్తున్నానండి. కరెక్ట్గా 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వేసింది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అంతటిని చక్కగా ఆ బెల్లము సిరప్లో ఉడకనిస్తాము. ఇది ఉడుకుతుండగా ఇలాచి, అదేవిధంగా ఒక చిటికెడు వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకుని దీన్ని చక్కగా మనము ఉడకనిస్తాము. దీంట్లో కావాలంటే మీరు పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో దించేసే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి, మనం వేపించుకున్నటువంటి జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులు వేసేసుకుని మొత్తం అంతా కొంచెం అట్లా దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అటుకులు చక్కగా సాఫ్ట్ అవ్వాలండి. ఇప్పుడు ఇంకా మూడో ప్రసాదంలోకి వెళ్ళిపోతున్నా, దద్దోజనం చేస్తున్నాను అనమాట. ఇంకా మిగిలిన నానబెట్టిన అటుకుల్లో నేను thick curd, full cream curd అండి ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని తాలింపు చేసేసుకున్నాను. మనందరికీ తెలిసిందే కదా తాలింపు. ఒక టీ స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకుని, కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని దోరగా వేపించుకొని మిక్స్ చేసేసుకోవడమేనండి.
ఇంకా శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించడానికి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ ప్రసాదాలు పెట్టుకుని పూజ కూడా చేసేసుకున్నానండి. పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ దాంట్లో షేర్ చేస్తాను. ఈరోజు నేను లంచ్ కోసం బిసిబెల్లాబాత్ చేశానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను మా వారు ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత చక్కగా భోజనం చేయడం జరిగిందనమాట, లైక్ బ్రంచ్ లాగా. ఇదండి నేను శ్రీకృష్ణుడికి చేసినటువంటి నైవేద్యాలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ చాలా చాలా విలువైంది.